విజయవాడలో కృష్ణా జిల్లా సర్పంచుల సమావేశం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర నాయకులందరూ కూడా రావటం జరిగింది. అందులో భాగంగానే ఈ తాడిగడపకు కూడా రావటం జరిగింది. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అరాచకమైన, చట్ట వ్యతిరేకమైన, రాజమైన పరిపాలనతో గ్రామ పంచాయతీలు, సర్పంచులు భ్రష్టు పట్టిపోతున్నారు. రోజుకో రకంగా సర్పంచుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వేధించుకు తినే బదులు ఆయన ఎలాగో సర్పంచులకు పోటీగా సమాంతర వ్యవస్థలను గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు పెట్టారు. అలాగే కొత్తగా తీసుకొచ్చి గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు అని చెప్పి వాళ్ళని కూడా పెట్టారు. నిధులు, విధులు, అధికారాలు ఇవ్వకుండా మమ్మల్ని గ్రామాల్లో ఉత్సవ విగ్రహాలు కాదు, కనీసం ఉత్సవ విగ్రహాలన్నైనా సంవత్సరానికి ఒకసారి తీసి ఊళ్ళో ఊరేగిస్తారు, పూజ చేస్తారు. ఎందుకు పనికిరాని ఒక పనికి మాలిన పదవి కింద సర్పంచుల్ని, సర్పంచ్ వ్యవస్థని నాశనం చేయటం జరిగింది జగన్ గారు. దీని బదులు ఆయన సర్పంచుల వ్యవస్థనే రద్దు చేసేమని, సర్పంచుల్ని రద్దు చేసి పంచాయతీరాజ్ వ్యవస్థని తీసివేసేమని, ఆయన గ్రామ సచివాలయాలు పెట్టుకుని సర్పంచుల బదులు వాళ్ళ సచివాలయ కన్వీనర్లని నియమించుకోమని.